Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో అరకప్పు సూజీ రవ్వతో ఒక మంచి స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుని దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటున్నానండి. ఈ నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఒక కప్పు మెజర్మెంట్తో మనం హాఫ్ కప్ అయితే రవ్వ తీసుకుంటున్నామండి. సూజీ రవ్వ ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, ఆ రవ్వ తీసుకున్నాను. హాఫ్ కప్ రవ్వ తీసుకున్నానండి. ఆ రవ్వని మంచి అరోమా వచ్చే వరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదండి, ఆ పాలని ఒక కప్పు అయితే వేసుకోవాలి. హాఫ్ కప్పు రవ్వ వేసుకున్నాం కాబట్టి ఒక కప్పు పాలు వేసుకోవాలండి. అదే మీరు ఫుల్ కప్పు రవ్వ తీసుకున్నట్టయితే రెండు కప్పుల పాలు వేసుకోవాలి. ఇప్పుడు పాలలో రవ్వని మొత్తం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, మనకి రవ్వ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఎక్కడా కూడా చిన్న చిన్న ఉండలు లేకుండా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేలాగా ఉండాలండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే స్టవ్ మీద పాకం కోసం ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. మనం ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో హాఫ్ కప్ తీసుకున్నాం కదండి, ఫుల్ కప్పు పంచదార వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నానండి. ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ వేసుకొని పంచదార మొత్తం కరిగే విధంగా కరిగించుకోవాలండి. పంచదార ఈ విధంగా కరిగిన తర్వాత ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం దీంట్లోకి యాలకుల పౌడర్ యాడ్ చేసుకోవాలండి. మీ దగ్గర యాలకుల పౌడర్ లేనట్టయితే రెండు మూడు యాలకుల్ని దంచి అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు మరిగించిన తర్వాత ఇక్కడ పాకాన్ని చెక్ చేసుకోవాలి. మనకి కొంచెం జిగురుగా తగిలితే సరిపోతుందండి, ఎటువంటి పాకం రావాల్సిన పని లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టుకుంటున్నాను. ఇందాక మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రవ్వ ఉంది కదండి, ఒకసారి రవ్వ మొత్తాన్ని మనం చేత్తో స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి. కొంచెం రవ్వ చల్లారుతుంది కదండి, ఈలోగా మనం చేయి పట్టి కలిపేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి పాల పొడి అండి, నేను నెస్లే కంపెనీ నుంచి పాల పొడి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. చూడండి, పెద్ద స్పూన్తో కాబట్టి వన్ అండ్ హాఫ్ వేసుకుంటున్నాను. అదే చిన్న దాంతో అయితే ఒక మూడు స్పూన్స్ అయితే పడతాయండి. అండ్ అలానే మంచి బైండింగ్గా రావటం కోసం వన్ స్పూన్ అయితే మైదా వేసుకుంటున్నానండి. మైదా వేసి ఈ రెండు కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఇవన్నీ కలిసే విధంగా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు బేకింగ్ పౌడర్ అండి, కేక్స్లో కటు వాడుతూ ఉంటాం కదండి, ఆ బేకింగ్ పౌడర్ వేసి కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ మనం మనకి చపాతీ బా చపాతీ ఉండ ఎలా అయితే రౌండ్గా సాఫ్ట్గా అవుతుందో అలా వచ్చే వరకు చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్ని ఆఫ్ అయితే తీసుకుంటున్నాను. ఒక పెద్ద ముద్ద తీసుకొని పక్కన పెట్టాను. ఇప్పుడు ఇలా ఒక బల్ల తీసుకొని దానికి నెయ్యిని అయితే అప్లై చేసుకుంటున్నానండి. ఇలా పూరి కర్రకు కూడా నెయ్యిని అప్లై చేసుకొని ఈ పిండి ముద్దని మనం వీలైనంత మందంగా అయితే ఒత్తుకోవాలండి. చూడండి, మీరు వీటినే ఇలా ఒత్తుకునే పని లేకుండా గులాబ్ జాముల్లా కూడా చేసేసుకోవచ్చండి, ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే ఇలా ఒత్తుకొని వీటిని డిఫరెంట్గా షేప్స్లో అయితే కట్ చేసుకొని చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా కట్ చేసిన రౌండ్గా చేసిన తర్వాత మనం ఒక మంచి షేప్లో రావడానికి నాలుగు వైపులా కూడా నైఫ్తో అయితే ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నానండి. ఈ చివర పార్ట్స్ని అయితే కట్ చేసిన తర్వాత ఆ ప మిగిలిన ఎడ్జెస్ ఉన్నాయి కదండి, వాటిని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. వాటిని మళ్ళీ మనం ఇలానే సేమ్ ఇదే ప్రాసెస్లో చేసేసుకోవచ్చు, ఏమీ వేస్ట్ అవ్వదండి. ఇప్పుడు వీటిని మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి. నేనైతే బాక్స్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇవి ఇవి కట్ చేసేటప్పుడు మరీ మందంగా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా ఉండకూడదండి. మీడియంగా ఉంటే మంచిగా ఫ్రై అవుతాయండి. వీటిని ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేయాలి కాబట్టి చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఒకసారి తీసిన తర్వాత మనం చేత్తో ఈ విధంగా ఒత్తుకుంటే కనుక పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయండి. ఇక్కడ నేను మొత్తం అన్ని పీసెస్ని కూడా రెడీ చేసేసుకున్నాను. చూడండి, ఈ మాత్రం మందంలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటున్నానండి. మరీ ఎక్కువ ఆయిల్ అయితే పట్టాల్సిన అవసరం లేదండి. ఆయిల్ మంచి హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న సూజీ రవ్వవి ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. మీరు తీసుకున్న ప్యాన్ని బట్టి ఎన్ని పడతాయి అనుకుంటే అన్ని వేసుకోవచ్చండి. అన్నీ ఇన్ని అని ఏమి కౌంట్ లేదు. నేను ఈ విధంగా వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టేయకుండా మనం అలానే సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి వాటిని. చూడండి, మనకి చక్కగా పొంగుతూ వస్తున్నాయండి. ఇందులో మనం బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి మంచిగా పొంగుతూ వస్తాయి. వాటిని అటు ఇటు టర్న్ చేసుకుంటూ మనం వాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ స్వీట్ని ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ అలానే ఇంకా ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు ఇవి మంచి గోల్డెన్ కలర్ అయితే వస్తున్నాయి కదండి, వాటిని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. ఇక్కడ షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది కదా, ఆల్రెడీ రెడీ చేసుకున్నాం కదండి.
దీంట్లో అయితే మనం ప్రిపేర్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా వేసుకొని పాకంలో ఎక్కువసేపు ఉంచుకుంటే కనుక బాగా సాఫ్ట్గా అయిపోతాయండి. ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉంచి వాటిని తీసేసుకున్నాం అనుకోండి, మనకి పైన తియ్యగా లోపల క్రిస్పీగా సాఫ్ట్గా ఉంటాయండి. పైన తియ్యగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మరి ఎక్కువసేపు పాకంలో వదిలేస్తే జ్యూసీ జ్యూసీగా పాకంలోనే ఇవి కూడా కలిసిపోతాయండి. అందుకోసం నేను ఒక రెండు నిమిషాలు మాత్రమే ఉంచి వాటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసి సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఇదంతా లాంగ్ ప్రాసెస్ అనిపిస్తే కనుక అదే రవ్వతో మీరు బాల్స్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. రవ్వ గులాబ్ జాములు కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ అలానే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. అండ్ అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో వీడియోని షేర్ చేయండి.